B R K ప్రేక్షకులందరికీ భక్తి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఇప్పుడు చాలా మంది అయితే లక్ష్మీదేవి ఉంటే మంచి సంకేతాలు ఉంటాయి అంటుంటారు. సో ఆవిడ కొలువై ఉందని ఎలా గ్రహించగలగాలి అసలు?
తప్పకుండా చాలా మంచి ప్రశ్న వేశారు. ఆవిడ రావడానికి కొన్ని ఉన్నాయి సంకేతాలు, వస్ ఇంట్లో ఉంది అనడానికి ఉన్నాయి. ఆవిడ లేక దారిద్ర్యం అనుభవిస్తున్న వారు కొంతమంది ఉంటారు, పాపం ఇబ్బంది పడుతూ, వాటి కొన్ని సంకేతాలు ఉన్నాయి. ఏమిటది అంటే, ఒకటి, ఆ ఇంటికి వెళ్ళగానే ఒక కళ ఉంటుందమ్మా, లక్ష్మీ కళ అంటూ ఉంటారు. మనిషిలోనే ఉంటుంది, గృహానికి ఉంటుంది. వాళ్ళు లక్ష్మీ కళలో ఉన్న వాళ్ళు ఎప్పుడూ కొంచెం ఫేస్లో ఏదో తెలియని ఒక నవ్వు ఉంటుంది వాళ్ళకి. స్మైలింగ్ ఫేస్ ఉందంటే లక్ష్మీ కళ ఉంది అంటుంటారు.
ఓకే
సభ లక్ష్మీ కళ ఉందండి ఈ మనిషిలో, ఈ వ్యక్తి చూడగానే అంటుంటారు. అది లక్ష్మీ కళ. ఇంటికి లక్ష్మీ కళ ఎలాగా అంటే, ఇంటికి లక్ష్మీ కళని ఇచ్చేటువంటిది పూజ గది, గుర్తుపెట్టుకోండి. పూజ గది, ఇంటి యొక్క ఇల్లాలు, వీళ్ళు లక్ష్మీ కళ అక్కడ లక్ష్మీదేవి ఉండేలా చేస్తాయి. ఎలాగా అంటే, మనకి ఒక సూత్రం ఉంది, ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలై కొలువై ఉంటారని, అంతే కదా. పూజింపబడ్డం అంటే వాళ్ళకి గౌరవించడం, వాళ్ళ వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం. ఒక స్త్రీ ఎక్కడైనా ఏడుస్తుంది అనుకోండి విపరీతంగా, నాకు అస్సలు ఇంట్లో చూసుకునే వాళ్ళు లేరు, నాకు సపోర్ట్ లేదు, చాలా బాధపడుతున్నాను, ఆవిడ అన్ని ఫిజికల్ అన్ని విషయాల్లో బాధపడుతున్నా అంటే అక్కడ లక్ష్మీదేవి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఏమంటే మరి స్త్రీలు లేని ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉంటుంది కదా, ఏమిటి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు అక్కడ పురుషుడా స్త్రీయా అనేది స్త్రీమూ స్త్రీమూర్తి సంబంధంగా చూసుకుంటే సహజంగా స్త్రీకి ఎందుకు చెప్పారు? స్త్రీకి సహజంగానే తన వాక్కుకి ఒక శక్తి ఉంటుందమ్మా. స్త్రీకి సహజంగానే లక్ష్మీ సంబంధించిన కొన్ని గుణాలు ఆపాదింపబడ్డాయి కాబట్టి మొట్టమొదటిగా స్త్రీకి ఇచ్చారు ఇది. మరి మనిషిలో పురుషుల్లో కూడా ఏదో లక్షణం ఉంటుంది కదా అంటే, పురుషుడికి లక్ష్మీ తత్వం రావాలి అంటే ఆ వ్యక్తి శుభ్రత, శుచి శుభ్రత ఎక్కువగా పాటించాలి. అది ఇంటికి కానివ్వండి, ఒంటికి కానివ్వండి, శుచి శుభ్రత. శుభ్రత అందరూ పాటిస్తుంటారు. విదేశాల్లో చక్కటి శుభ్రత ఉంటుంది కానీ శుచి ఉండదు. శుచి అంటే ఏమిటంటే కొన్ని అంటూ ముట్లు కొన్ని అర్థం చేసుకోవడం, వాటికి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండడం. ఓకే, ఇవి ప్రధానంగా చూసుకోవాలి. ఇక రెండవది ఏంటంటే పర్టికులర్గా ఇల్ ఇల్ ఇంట్లో ఎప్పుడూ కూడా పాత సామాన్లు ఉంటాయి. శాస్త్రంలో మనకు చెప్పింది ఏమిటంటే,
కొంతమంది పగిలిన సామాన్లు కూడా ఉంచుకుంటూ ఉంటారు, గాజువి.
అవును.
సో అలాంటివి పెట్టుకోకూడదా గురుగారు?
ఎప్పుడు కూడా విరి విరిగినవి, పగిలినవి, ఇంకా ఎందుకు పనికి రాకుండా ఏదో మూలన పెట్టామనేవి ఉండకూడదు.
శాస్త్రంలో చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి. ఇవాళ రేపు ఏమైంది, రివర్స్ అయిపోయింది. ఒక సిక్స్టీ ఇయర్స్ సిక్స్టీ ఫైవ్ వచ్చాయంటే తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేస్తున్నాం, పాత సామాన్లను ఇంట్లో స్టాక్ పెట్టుకుంటున్నాం. వాళ్ళేమో మనకి మార్గదర్శనం చూపించేవాళ్ళు పెద్దవాళ్ళు, అవునా కదా?
అవును గురుగారు.
వాళ్ళని తీసుకెళ్ళేమో దూరంగా పెడుతున్నాము, ఎందుకు పనికిరాని చెత్త అంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాం. అది మెయిన్గా లక్ష్మీదేవికి అది కంప్లీట్గా జ్యేష్ఠాదేవి, దరిద్ర దేవత తాండవించేటువంటి విషయం అదంతా కూడా. కాబట్టి అది చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. రెండవది లక్ష్మీ అష్టోత్తరము రోజు పూజ చేసుకోవాలి. ఇంకోటి లక్ష్మీదేవి అంటే కేవలం ఏదో లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవడం రోజు చేయడం వల్లే వస్తుంది అనుకుంటే తప్పు. లక్ష్మీ గుణాలను కొన్ని ఉన్నాయి. శాంతంగా ఉండడం, నిదానంగా ఉండడం, ఘర్షణలు పడకపోవడం, ఇలాంటి ప్రదేశాల్లో లక్ష్మీదేవి ఉండదని చెప్పింది. ఇంట్లో ఎప్పుడు గొడవ పడుతున్నారు అనుకోండి, లక్ష్మీదేవి ఉండదట అక్కడ. ఎందుకంటే లక్ష్మీదేవి ఉండకూడదని డిసైడ్ చేసుకునే స్థానాలు ఎప్పుడు గొడవలు అవుతాయి. కొన్ని ఇళ్లలో చూడండి, గయ్యమని చెప్పి తండ్రి కొడుకు, తల్లి కొడుకు, భార్య భర్త, అన్నదమ్ములు ఎప్పుడు ఏదో గొడవ పడుతూ ఉంటారు రోజు.
అవును గురుగారు.
అలాంటి ప్రదేశంలో లక్ష్మి ఉండదట. లక్ష్మి అంటే ఎంతసేపు మీరు డబ్బు అనుకోకండి, మనశ్శాంతి కూడా లక్ష్మి, గుర్తింపు కూడా లక్ష్మి. ఎలాంటి గుర్తింపు వస్తుంది? ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటారా,
చెడుగా మాట్లాడితే అదే వీళ్ళు ఇంతే, వీళ్ళు ఇలా మాట్లాడతారు, ఎప్పుడు గొడవలే,
వీళ్ళింతే, వీళ్ళు ఇలాగే ఉంటారు, ఎప్పుడు గొడవలే. అక్కడ లక్ష్మి ఉండదు. లక్ష్మి అంటే కేవలం డబ్బులు, రూపాయలు, కాసులే కాదు.
నిజంగా గురుగారు, లక్ష్మీదేవి అంటే ఒక డబ్బు రూపంలోనే చూస్తారు చాలా మంది.
చూస్తారు,
సో మనకి మనశ్శాంతి, ప్రశాంతత, ఆ సంతోషంగా మాట్లాడడము, సో ఇదంతా లక్ష్మీ గుణాలే అంటారు.
ఇవన్నీ కూడా లక్ష్మిలే. మనకి అష్టలక్ష్ములు అంటారమ్మా.
అవును గురుగారు.
సంతాన లక్ష్మి, ఎక్కువ మంది సంతానం ఉంటే అదొక లక్ష్మి. ధాన్యలక్ష్మి, ధైర్యం ఉంటే కూడా లక్ష్మి. ఈ ఇవి ఎన్ని ఉన్నాయనేది మనం చూసుకోవాలి. చూసుకుంటూ సరే మనకు ధన సంబంధించిన ఇబ్బంది ఉంది, లక్ష్మీదేవిని అడగవచ్చు, అమ్మా అన్నీ ఇచ్చావమ్మా, నువ్వు మంచి భార్యనిచ్చావు, మంచి భర్తనిచ్చావు, సంతానం ఇచ్చావు, నాకు మంచి డైరింగ్ ఉంది, మంచి ఆరోగ్యం ఉంది, ఆరోగ్య లక్ష్మి అంటూ ఉంటారు. ధాన్యలక్ష్మి అంటారు, ఫుడ్ వెళ్తుంది కానీ కాస్త ధనం మీద కూడా కొంచెం నాకు కరుణ చూపించి తల్లి అని అడగాలి. అదే కానీ నాకు లక్ష్మి అనుగ్రహం లేదు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళ నోటితో వాళ్ళే మాటి మాటికి చెడు అనుకుంటూ
సో అనుగ్రహం లేదు అని అనకూడదు,
అనుకోకూడదు. నాకు ఇన్నిటి మీద లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది, ఆ అమ్మవారే ఇస్తుంది డబ్బులు కూడా. ఎందుకంటే అందరూ పాటుపడే డబ్బుల కోసమే.
అవును.
కానీ అమ్మవారు ఇచ్చినటువంటి సంతానాన్ని, ధాన్యాన్ని, ధైర్యాన్ని వీటన్నిటిని చూడరు ఎవరు కూడా.
అవును సార్.
అది మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో. ఇంకోటి ఏంటంటే లక్ష్మి ఎప్పుడు నిలబడుతుంది, ధైర్యే సాహసే లక్ష్మి అంటారు.
అవును గురుగారు.
అలా అని పోయి ఏదో ఎక్కడి నుంచి కొండ మించి దూకడం కాదు ధైర్య సాహసే లక్ష్మి అంటే.
<laughs>
నువ్వు నువ్వు చేసే నిత్యం చేసేటువంటి కర్మలు ఎక్కడా కూడా అమ్మో ఇది నా వల్ల కాదేమో, నేను చెయ్యలేనేమో అనేటువంటి దాన్ని వదిలిపెట్టి నాకు అమ్మవారు తోడుందనే భావనతో చెయ్యాలి.
సో ముఖ్యంగా నమ్మి నమ్మాలి దేవుడిని, భక్తితో ఉండి సో నేను ఇది చేయగలుగుతాను అనే సంకల్పం ఉంటే సో లక్ష్మి మన వెంట ఉన్నట్టే అంటారు.
ఓకే, ఖచ్చితంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎలా అంటే ఇప్పుడు చాలామంది అంటారు, ఏమంటే దేవుణ్ణి నమ్మితే నాకు మనకి పాజిటివ్ జరుగుతుందా? నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి.
నమ్మడం అంటే ఏంటి? ఒక ఆలోచన, ఒక థింకింగ్ ప్యాటర్న్. నేను నమ్ముతున్నాను, మన ఆలోచనలో మన బుద్ధిలో ఉన్న విషయమే కదా అది. అవునా?
అవును గురుగారు.
ఇప్పుడు మీరు చిన్న ఎగ్జాంపుల్, ఒక గొడవ జరిగింది మీ లైఫ్లో ఏదో, లేదా ఒక నెగటివ్ థింకింగ్ ఒక విషయం జరిగింది, దాన్ని మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఏమవుతుంది?
ఉమ్. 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 ఉమ్.
అబ్బా డిప్రెస్ అవుతారు, గొడవ జరిగింది కదా, ఆ రోజు అట్లా మోసం చేశారు అది ఇది.
ఉమ్. ఉమ్.
అదే మీరు ఒక పాజిటివ్ దాన్ని తెలుసు అనుకోండి, మైండ్లో ఉత్సాహంగా ఉంటుంది.
ఉమ్. అవును.
భగవంతుణ్ణి తలుచుకోవడం అనేటువంటిది ఒక పాజిటివ్ థింకింగ్.
ఉమ్.
అందుకే మనం ఆలయానికి వెళ్ళినప్పుడు, ప్రదక్షిణం చేసినప్పుడు, అక్కడ కూర్చున్నప్పుడు భగవంతుని తలుచుకుంటాం.
ఉమ్.
అందులో లక్ష్మీదేవి, నాకు లక్ష్మీదేవి ఇస్తుంది, నాకు లక్ష్మీ అనుగ్రహం ఉంది అని ఎవరైతే మాటి మాటికి వాళ్ళ మైండ్లో అనుకుంటారో వాళ్ళకి తెలియకుండానే సబ్కాన్షియస్గా వాళ్ళు అది కంప్లీట్గా ఇది అయ్యి వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ ముందుకు వెళ్తుందమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.